ఒకరోజు ఇంద్రసభలో దేవతలందరూ సమావేశమయ్యారు. ఆ సభలో గంధర్వులు, కిన్నెరలు, అప్సరసులు కూడా ఉన్నారు. అక్కడ తీవ్రమైన చర్చ జరుగుతూ ఉండగా krounchudu అనే గంధర్వుడు అప్సరసలతో ఆటలాడుతూ సభకు అంతరాయం కలిగించాడు. శ్రీ మహావిష్ణువు పరోక్షంగా హెచ్చరించినా krounchudu పట్టించుకోలేదు. దీంతో ఇంద్రుడు కోపంతో అతన్ని ఎలుకగా మారిపో అని శపించాడు. క్షమాపణలు కోరినా శాపం తప్పలేదు. ఎలుకగా మారిన తర్వాత కూడా krounchudu దేవతలకు ఇబ్బందులు కలిగించాడు. చివరికి ఇంద్రుడు అతన్ని దేవలోకం నుంచి భూలోకానికి తరిమివేశాడు. అక్కడ అతను పరాశర మహర్షి ఆశ్రమంలోకి చేరి ఋషులను కూడా ఇబ్బంది పెట్టసాగాడు. ఒకరోజు ఆ ఆశ్రమానికి వినాయకుడు విచ్చేశాడు. mushikam వినాయకుణ్ణి కూడా విడిచిపెట్టలేదు. పరాశరుడు విసిగిపోయి గణేశుణ్ణి సహాయం కోరాడు. గణేశుడు తన పాశం మూషికంపై విసిరాడు. అది ఎలుక మెడకు చుట్టుకొని గణేశుడి ముందుకు తీసుకువచ్చింది. భయంతో krounchudu క్షమాపణలు అడిగాడు. గణేశుడు అతన్ని క్షమించి ఇకపై తప్పు చేయరాదని హెచ్చరించాడు. కానీ krounchudu, స్వామి, నాకు శాప విముక్తి కల్పించండి అని ప్రార్థించాడు. ఇంద్రుడు ఇచ్చిన శాపం తొలగించలేకపోయాడు. కాబట్టి దానికి బదులుగా గణేశుడు ఒక వరప్రసాదం ఇచ్చాడు. నువ్వు నా వాహనంగా మారి నేను అందుకునే ప్రతి పూజలో నువ్వు కూడా ఉంటావు అని వరమిచ్చాడు. krounchudu అంగీకరించాడు. స్వామి, నీ బరువు నేను మోయలేను కదా అని అంటాడు. అప్పుడు గణేశుడు, నేను నీపై ఎక్కినప్పుడు నువ్వు నా బరువును మోయగల శక్తి కలిగి ఉంటావు అని వరమిచ్చాడు. అందుకే గణేశుడి వాహనం మూషికమైంది.